తెలంగాణ రాష్ట్రంలో ఉత్తర తెలంగాణ అంటే పాత ఆదిలాబాదు, పాత వరంగల్, పాత కరీంనగర్ జిల్లాలో, పాత మెదక్ డిస్టిక్లో ఎక్కువ ఉన్నారు. ఇటు దిక్కు లేరండి. మూడు పాత జిల్లాల్లో ఎక్కువగా ఉన్నారు. ఇదే వృత్తిని నమ్ముకుంటూ కనీసం ఒక పదివేల కుటుంబాలు ఉన్నాయండి.
పదివేల కుటుంబాలు.
మేము మా కులం వచ్చేసి గంగపుత్రము. మేము చేపలు కూడా పడతాము. కానీ ఆ చేపలు కూడా అందరు ఈ మధ్యలో వేరే కుల వాళ్ళు అందరు తీసుకుంటున్నారు. మాకు ఎలాంటి ఉపాధి హామీ లేకుండా అయిపోతుంది. ఇదే వృత్తిని నమ్ముకుంటూ తరతరాలుగా మేము బ్రతుకుతున్నాము. మేము తెలంగాణ భాష సంస్కృతి శాఖ వల్ల కూడా ఎన్నోసార్లు అర్జీలు పెట్టుకున్నాం. కనీసం మాకు గుర్తింపు అంటే దుబ్బులలో అని చెప్పేసి ఒక ఐడెంటిటీ కార్డు ఇవ్వండి కూడా ఐడెంటిటీ కార్డు ఇవ్వలేని పరిస్థితి. మమ్మల్ని గుర్తించి పాపం మా ప్రొఫెసర్ జయదేవ్ తిరుమలరావు గారు సార్ ఈరోజు ఆయన ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చినాము. అది కరీంనగర్ జిల్లా. నా పేరు మాటూరి దేవేందర్.
కుదిరితే మీ నెంబర్ చెప్పండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లేదా మీడియాలో చూసిన వాళ్ళు.
చెప్తాం చెప్తాం మీడియా వాళ్ళ ద్వారానన్నా మాలాంటి వాళ్ళు ముందుకు రావాలి. మీ మీడియా సోదరులు కూడా మాకు సాయం చేయాలని కోరుతున్నాం.
మీరందరూ.
నెంబర్ ఇస్తామండి.
నారాయణ వారే వారే నారాయణ వారే వారే నారాయణ నారాయణ వారి శివ నారాయణ వారి శివ నారాయణ కేరే కేరే రామయ రామ అయ్య కేరే కేరే రామయ రామ రామయ రామ బాపు కేరే రామయ రామ బాపు కేరే రామయ రామ ఓ దుర్గమ్మ అమ్మవారు ఓ దుర్గమ్మ అమ్మవారు ఓ దుర్గమ్మ అమ్మ తల్లివే దుర్గమ్మ తల్లివే దుర్గమ్మ అమ్మ దేవివే దుర్గమ్మ కాపాడేవే తల్లి కనకావే దుర్గమ్మ కనకావే దుర్గమ్మ అమ్మా జగలోకమాతావా జగలోకమాతావా బాబా దేశ దేవతవమ్మ నువ్వు దేశ దేవతవమ్మ అమ్మా కాళీకా మాతావా కాళీకా మాతావా బాబా కనకవే దుర్గమ్మ కనకవే దుర్గమ్మ దుర్గమ్మ నిలివెల్లా బొట్టమ్మ నీకు నిలివెల్లా బొట్టమ్మ అమ్మా నిమ్మకాయే దండా నీకు నిమ్మకాయే దండా ఏ దండా కళ్ళు బెల్లపు శాఖ నీ కాబడి కుండల్లమ్మ అమ్మా నిబలి ఆటాలమ్మా నీ నిబలి ఆటాలమ్మా ఆటాలమ్మా నగు మాము నక్యాలు నీకు నగు మాము నక్యాలే క్యాలు రవ గజ్జల మోతాలు నీకు రవ గజ్జల మోతాలు నాలు ఆ కూకెడి పాములమ్మా నీ కూకెడి పాములమ్మా అమ్మా అవి కీకలు పెడుతున్నాయా అవి కీకలు పెడుతున్నాయా ఉన్నాయా హే కారెండా పెద్ద పుల్లు అవి కారెండా పెద్ద పుల్లు ఆ పెద్ద పుల్లు అవి కలసక సత్తున్నాయే అవి కలసక సత్తున్నాయా ఆయే లంబడి గాజులమ్మా నీ లంబడి గాజులమ్మా లమ్మా కల్లాకు కాటికా పల్లాకు దాశానా బోరి బొమ్మ సందు అయ్యి బారి బొమ్మ సందే మా సందు నీ బంగారి బొట్టమ్మ నీ బంగారి బొట్టమ్మ అమ్మా ఆట పాటాలమ్మా నీ ఆట పాటాలమ్మా అమ్మా తల్లి ఆడుతుందా నా దేవి ఆడుతుందా ఆడుతుందా తల్లి పోయే తొవ్వా నా దేవి పోయే దారి దారి కారెండా జంగల్లు నీ కారెండా జంగల్లు గల్లు అమ్మవారున్నావా నువ్వు అమ్మవారున్నావా అవా తల్లివే దుర్గమ్మ తల్లివే దుర్గమ్మ దుర్గమ్మ దేవివే దుర్గమ్మ దేవివే దుర్గమ్మ అమ్మ హే పుట్టెడు గుగ్గిలారు నీ పుట్టెడు గుగ్గిలారే లాలు ఏడు బట్టిల సారా నీ ఏడి బట్టిల సారా సారా ఎడవడొక్కారిందాది అవ ఎడవడొక్కారిందాది నాదే అరవై గాబల కళ్ళు నీ అరవై గాబల కళ్ళు కళ్ళు ఆగారానే తల్లి నీకు ఆగారానే తల్లి తల్లి పచ్చానా కూరళ్ళు నీ పచ్చానా కూరళ్ళు కూరల్లే ఎచ్చి పచ్చి రొట్టెలు నీ ఎచ్చి పచ్చి రొట్టెలు తెల్లు మల్లన్న పట్టాలు నీకు మల్లన్న పట్టాలు పట్టాలు నే మంగాళ రాతులు నీ మంగాళ రాతులు అతులు సంబారాలే తల్లి నీకు సంబూరాలే తల్లి తల్లి దేశాదేవత బొమ్మ నువ్వు దేశాదేవత బొమ్మ అమ్మ కాళీకామాతావా నువ్వు కాళీకామాతావా మాతావా కనకావే దుర్గమ్మ నువ్వు కనకావే దుర్గమ్మ దుర్గమ్మ నిలివెల్లా బొట్టమ్మ నీకు నిలివెల్లా బొట్టమ్మ అమ్మ హే నిమ్మకాయే దండ నీకు నిమ్మకాయే దండ ఏ దండ నెవలి ఆటాలమ్మ నీ నెవలి ఆటాలమ్మ అలమ్మ నగుమాము నాఖ్యాలు నీకు నగుమాము నాఖ్యాలే చాలు రవగజ్జల మోతాలు నీకు రవగజ్జల మోతాలు మోతాలు నువ్వు రాయేసులు బిడ్డావా నువ్వు రాయేసులు బిడ్డావా రావా కృష్ణానది తానాలు నీ కృష్ణానది తానాలు నాను ఆ ముందల్లా ముక్కు పోగు నీకు ముందల్లా ముక్కు పోగు పోగు ఆ వెయ్యగల్లా వల నీది నీకు వెయ్యగల్లా వల నీది నీది ఆ పక్కాన శూలాలు నీ పక్కాన శూలాలు శూలాలు ఆ పడిగే నాగన్నాలే నీ పడిగే నాగన్నాలే నాలే ఆ పల్లా జేడాలమ్మ నీ పల్లా జేడాలమ్మ.